మంత్రి పొన్నం ప్రభాకర్ మాతృమూర్తిని ఉద్దేశించి పరుష పదజాలంతో మాట్లాడిన బండి సంజయ్ని బీజేపీ అధిష్టానం వెంటనే పార్టీ నుండి బహిష్కరించాలని తెలంగాణ గౌడ సంఘం వ్యవస్థాపకులు, సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లె లక్ష్మణ్ గౌడ్ డిమాండ్ చేశారు.
సభ్య సమాజం తలదించుకునేలా bandi sanjay మాట్లాడారన్నారు. ఇలాంటి వ్యక్తులు ప్రజాప్రతినిధులుగా ఉండే అర్హత లేదన్నారు. నిత్యం దైవనామ స్మరణ, ఆలయాల సందర్శన, హైందవ సంస్కృతి సాంప్రదాయాలను నిక్కిచ్చిగా పాటించే నికాసైన హిందువు పొన్నం ప్రభాకర్ అనే విషయాన్ని bandi sanjay బీజేపీ నేతలు గుర్తుపెట్టుకోవాలని హితవు పలికారు. రాజకీయ లబ్ధి కోసం దేవుడి పాట పాడే నకిలీ భక్తుడు bandi sanjay అని, ఆయన బ్లాక్ మెయిలింగ్, బెదిరింపు, వసూళ్ల రాజకీయాలందరికీ తెలిసినవే అని లక్ష్మణరావు విమర్శించారు. సంజయ్ని పార్టీ నుండి వెంటనే బహిష్కరించాలని, లేని పక్షంలో వచ్చే పార్లమెంటు బీసీలు ఐక్యంగా బీజేపీ ఓటమికి కృషి చేస్తారని లక్ష్మణరావు హెచ్చరించారు.
ఎలక్షన్ల బీసీలందరూ జై గౌడ, జై గౌడ, జై పాపన్న. అందరు సోదరులు, ప్రెసిడెంట్లు, సొసైటీ ప్రెసిడెంట్లు అందరూ రావడం జరిగింది. వివిధ డిస్టిక్లు కూడా కొంతమంది వచ్చారు. అలా గౌడ సంఘం తరఫు నుంచి మొన్న bandi sanjay గారు, ఎంపీ గారు కరీంనగర్, పొన్నం ప్రభాకర్ గారిని వాళ్ళ మదర్ మీద చేసిన వ్యాఖ్యలు ఇమ్మీడియట్లీ వెనుకకు తీసుకోవాలి. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ ఎడ్యుకేషన్ అప్పుడు పార్లమెంట్లో ఎంత కష్టపడి ఎంపీగా ఉండి కూడా కళ్ళల్లో కారం కొట్టి పార్లమెంట్లో చేసినా కానీ అందరితో గట్టిగా వాయిస్ వినిపించి తెలంగాణ సపరేట్ చేసిన ఒక పిల్లర్గా, ఒక తెలంగాణ రావడం ఒక పిల్లర్గా పనిచేసిన వ్యక్తిని bandi sanjay గారు అప్పుడు ఎక్కడున్నారో ఏమో ఎవరికి తెలియదు. ఆయన మీద, వాళ్ళ మదర్ మీద కామెంట్ చేసి చాలా ఖండిస్తున్నాము. ఇమీడియట్లీ బీజేపీ పార్టీ స్టేట్ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి, సెంట్రల్ బీజేపీ లీడర్లకు అందరికీ చెప్పడం ఏంటంటే ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలని మేము కోరుతున్నాము బండి సంజయ్ గారిని. లేకుంటే తెలంగాణలో ఉన్న గౌడ సోదరులందరూ బీజేపీకి ఓటు వేయమని కంఠముఖంగా చెప్తున్నాము. అదేవిధంగా బీసీ నేత ఆయన పొన్నం ప్రభాకర్ మొన్ననే బిల్లు కూడా అసెంబ్లీలో పెట్టి పాస్ చేపించడం జరిగింది. బీసీ నేతలందరూ కూడా ఈయన వెనుక ఉండి అందరూ సంజయ్ గారిని, bandi sanjay గారిని అందరూ కించపరుస్తున్నారు. ఎందుకంటే ఈయన చెప్పిన మమ్మీని అమ్మని తీసుకొచ్చి ముందు పెట్టి మాట్లాడడం రాజకీయం ఇది సహాయం కాదు. ఒకసారి హెచ్చరిస్తున్నాము, బ్యాక్వర్డ్ క్లాస్ తరఫు నుంచి గౌడ సోదరుల నుంచి ప్రతి డిస్టిక్లో కూడా ఆందోళన షురూ చేస్తాం. ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలని పార్టీ నేతలకు చెప్పడం, బీజేపీలో ఉన్న గౌడ సోదరులు కానీ బీసీలు కూడా దీన్ని ఖండించాలని లాస్ట్ టైం ఏదైతే పొన్నం ప్రభాకర్ గారు కాంగ్రెస్లో ఉండి కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారిని కూడా ఈ తెలంగాణ ఎడ్యుకేషన్లో కూడా క్రిటిసైజ్ చేశారు. అదేవిధంగా పార్టీలో ఉన్న గౌడ సోదరులకు కానీ బీసీ సోదరులకు కానీ చెప్పడం ఏంటంటే మీరు కూడా ఖండించాలని మేము మీకు ఈ ప్రెస్ ద్వారా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పాపులేషన్ గౌడ సోదరులు తెలంగాణలో ఉన్నారు, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎఫెక్ట్ పడుతుంది ఈ ఇష్యూలో. మీరు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము హై కమాండ్.